Hi friends, welcome to Abbu fishing. మనం ఇవాళ తెల్ల చేపలకని వచ్చాము. ఫీడర్లు, మన టెలిస్కోప్ రాడ్ ఉంది కదా, ఈ టెలిస్కోప్ రాడ్తో ఎలా పట్టాలనేది ఏంటనేది చూపిస్తాను. ఇప్పుడు ఈ ఫీడర్లు అనేది పిండి కలుపుతున్నాం ముందు. ఇది వచ్చేసి తౌడు అనమాట, పాలిష్ తౌడు. ఇది ఎక్కువ ఎక్విప్మెంట్ ఏం పెట్టలేదు. తౌడు, బియ్య పిండి, బియ్య పిండి, గోధుమ పిండి. మనకు షాప్కి టైం అయిపోద్ది కాబట్టి నాలుగింటి కాడ నుంచి ఆరింటి లోపలనే ఫిషింగ్ చేస్తున్నాను అనమాట నేను. బిస్కెట్ ప్యాకెట్లు వచ్చి మీకు తెలిసిందే, ఇవి బౌన్స్ బిస్కెట్స్ అనమాట, ఇవి క్రీమ్ బిస్కెట్లు. ఫీడర్కి ఎప్పుడైనా కానీ తడి పొడిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఇది మరీ జోరు కలుపుకోకూడదు. దీంట్లో వెనీలా ఎసెన్స్ యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. వెనీలా ఎసెన్స్ ఒకటి బెల్లం కలిపిన నీళ్ళతో కలిపితే ఇంకా బాగుంటుంది. ఇది పల్లి చెక్క అనేది చాలామంది అడుగుతున్నారు, అన్న పల్లి చెక్కతో పడతాయి ఎలాగని. అది ఒక వీడియో చేసి చూపిస్తాను తర్వాత. బొచ్చులకైతే మటుకు పల్లి చెక్క నెంబర్ వన్, అది ఖచ్చితంగా బాగుంటుంది. పల్లి చెక్క, తవుడు, బెల్లం కలిపిన నీళ్ళు, బియ్య పిండి, గోధుమ పిండి, శనగపిండి, ఈ పిండిలన్నీ కలుపుకొని బ్రెడ్లు ఖచ్చితంగా ఉండాలి. దాంట్లో వెనీలా ఎసెన్స్ ఖచ్చితంగా యాడ్ చేయాలి. అవి అయితే ఫీడర్కి అప్లై చేస్తే పెద్ద ఫీడర్లు అయితే బొచ్చులు మటుకు ఖచ్చితంగా పడతాయి ఫ్రెండ్స్. ఇంకో ఇలా ఉండాలి పిండి, పొడి పొడిగా ఉంది చూసారా, ఇది పొడి పొడిగా ఉంది. ఈ పొడిగా ఉన్నది దగ్గరికి తీసుకురా ఒకసారి.
ఇది పొడిగా ఉన్నది, ఈ పొడుగున్నది నొక్కితే టైట్ అవ్వాలి ఫ్రెండ్స్. ఇది ఫీడర్కి ఎప్పుడైనా ఇలా పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. ఇది ఇలా ఉండాలి. ఓకే, మనకి ఇప్పుడు ఒకసారి ఫీడర్లు అప్లై చేసి వేద్దాము, ఏం పడితే చూద్దాం ఒకసారి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆపండి ఫ్రెండ్స్. మన టెలిస్కోప్ రాడ్కి చేత్తో ఆడతాం కదా గాలాలకి, దానికోసం అని చెప్పి ఇది తీసుకున్నాను. బౌన్స్ బిస్కెట్లు తెలిసిందేగా, బౌన్స్ బిస్కెట్లు. ఈ బియ్య పిండి అయితే మటుకు మన మిల్లులో పట్టించింది, స్టోర్ బియ్యం.
స్మెల్ మామూలుగా రావట్లా.
ఈ పిండి చాలు మనకి వాళ్ళకి, ఎందుకంటే టైం అయిపోయింది మనకి. మళ్ళీ షాప్కి వెళ్ళాలి, ఐదింటికల్లా ఆరింటికల్లా షాప్కి వెళ్ళాలి, ఆరు ఆరున్నర కల్లా. ఓకే,
అమ్మ గజ్జ
చైనా కూడా
గడ్డి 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 వీడియోలో దాని ఏదో పెట్టి దిప్పు దిప్పు కళ్ళు
అంటే నా వీడియో
గడ్డి
వీడియో ఆన్లో ఉందని చూడు, కనిపిస్తుంది.
కాళ్ళలో ఉంది, అలానే ఉంది, కనపడుతుంది. వదులుతున్నావా అన్నకి?
తీసుకెళ్తా.
వద్దులే వదిలే వదిలే, నేను ఒక్కటే ఏం చేసుకుంటాను నన్ను వదిలే.
ఇంకో దాని తోడు ఏమైనా పడతాయో, ఏమైనా పడితే వదిలే.
నేను వెళ్ళిపోదాం అన్న, వీడియో పెట్టాడు, అటు వెళ్తే ఇబ్బందిగా ఉందని ఆగాను కొంచెంసేపు, లేకపోతే వెళ్ళిపోతాను.
ఒక నిమిషం, ఒక రెండు నిమిషం ఇంకొకటి చూసి తీసేస్తాను. అయిపోయింది మా రాయండి. ఇదే ఇట్లా ఇది పట్టుకో, ఇటు ఇట్లా ఇటు రాయి.
ఇటుకెళ్ళిపో, ఆ దరికి వెళ్ళిపో.
వెళ్దాం వెళ్దాం. వీడియో రన్నింగ్లో ఉందిగా ఫ్రెండ్స్. రాడ్డు రాగండి కూడా ఇలా పట్టు, ఇలా ఇలా పట్టుకో, ఇలా. ఓకే కనిపిస్తుంది చూడు, రాగి లాగుతుంది. ఒకసారి ఇటు లాక్కెళ్తుందా, ఇలా కలిపియచ్చు అనమాట రాగండి. ఇగో మిషన్ మీద కూడా ఇలా అలిపియచ్చు. టెలిస్కోప్ రాడ్డు ఉంటే ఇది పెద్ద చేప అయితే ఇంకా బాగా వచ్చేది.
పట్టుకో,
బా ఇది పోయింది, అది పోయింది.
కింద కిందకి ఉంచు.
ఓకే ప్రిపేర్ ఉన్నారా రామా? చేప కనిపిస్తుంది కింద చూసుకో నువ్వు, నువ్వు ఫోన్లోనే చూడు. ఓకే రెండు ముళ్ళు వేసేసుకున్నాయి. ఇప్పుడు రెండు ముళ్ళు వేసుకున్నాక టైట్గా లాక్కోవచ్చు అనమాట.
ఇంకెంత దిగిపోతా. ఇటు చూపి ఒకసారి, ఇంకో వెనక్కి వెళ్ళి కొంచెం. అలాగే ఇటు చూపి. ఓకే, ఈ టెలిస్కోప్ రాడ్ ఏంటంటే పైకి లేపకుండా చేపని ఆడించుకొని తీసుకుంటే చాలా మంచిది అన్నమాట. ఇది ఇలా చేపని ఆడించుకొని తీసుకుంటే చాలా మంచిది. ఇంకా ఫ్రెండ్స్ రాగండి, ఇది ఒక కేజీ తక్కువ ఉంటుంది, ఇది కేజీ తక్కువ ఉంటుంది. ఓకే, ఇంకా నెక్స్ట్ టైం పడితే చూద్దాం. ఇంకోటి
ఉడిపిందా?
అని తీసుకొచ్చా.
ఇదా చిన్నదే.
ఇదైతే లేపేయచ్చు టెలిస్కోప్ మీద. ఇంకా వెనక్కి వెళ్ళి కొంచెం టెలిస్కోప్ మీద ఇది లేపేయచ్చు. చూడండి అలా కంటిన్యూషన్ ఉంచు.
కంటిన్యూషన్గా ఉంది. ఆపనా?
వద్దు కంటిన్యూషన్. చేప
చిన్నదా పెద్ద చూడు.
రాగండి,
అదేనా ఏది?
చిత్రే అనుకోండి,
చిత్రే అమ్మా.
చిత్రే.
చిత్రే.
ఫ్రెండ్స్, చిత్ర ఇది ఒక అర కేజీ అర కేజీ పైన ఉండొచ్చు. ఫ్రెండ్స్, మనకైతే వాళ్ళ ఫైనల్గా ఏం పడ్డాయో ఒకసారి చూద్దాం. కింద ఒక రాగండి, మూడు చిత్రాలు అయితే పడ్డాయి ఫ్రెండ్స్. ఇంకా ఒక రాగండి, ఇది ఇది కొంచెం కేజీ తక్కువ ఉంటుంది. ఇది చిత్ర అయితే ఒక హాఫ్ కేజీ కొంచెం తక్కువ ఉంటుంది. ఇది ఇది కూడా ఒక హాఫ్ కేజీ ఉంటుంది. ఇది చిన్నది ఫ్రెండ్స్, ఇది పావు కేజీ ఉంటుంది ఇది. ఓకే, మంచి వీడియోతో కలుద్దాం. ఇంకా నెక్స్ట్ నాకు ఖాళీ చూసుకుని రెండు రోజులు సండే రోజు ఫుల్ వీడియో ఒకటి చేద్దాం అనుకుంటున్నా టెలిస్కోప్ రాడ్ మీదే. Okay, thank you.